కడిగేసి పెట్టేసుకున్నానండి కాకరకాయనైతే. అన్న కట్ చేసి పెట్టేసుకోవాలి. కట్ చేసుడు అయితే అయిపోయినాయండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇత్తులు అయితే తీయొద్దు, ఇలాగే ఉండాలి ఇత్తులు అయితే. ఇత్తులు ఉంటే టేస్ట్ బాగుంటుందండి ఫ్రైకి అయితే.
క్యాబేజీని అయితే ఒక బొగంలో తీసుకున్నానండి. కొద్దిగంత సాల్ట్ వేసేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. బాగా కలిపేసుకోవాలి మొత్తము. కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉంచేసుకుంటే వాటర్ అనేది బాగా వచ్చేస్తుంది. కొద్దిగంత ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పర్లేదు. బాగా కలిపేసుకోవాలండి ఇంకొకసారి ఇలా. మనకి మంచూరియా కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి, లేకపోతే నార్మల్గా అయితే ఏం వేసుకునే అవసరం అయితే లేదు. వాటర్ అయితే బాగా వచ్చేసింది. ఇందులోకి పిండి వేసేసుకుందామండి. మైదా పిండి వేసుకుంటున్నాను. ఇందులోకి పావు కిలో అంతా వేసుకోవాలి. ఒక క్యాబేజ్కి అయితే పావు కేజీ అంత పిండి పడుతుందండి. వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా అయిపోయిందండి. ఇంకొన్ని వాటర్ అయితే పడతాయి. కొన్ని వేసుకుంటూ పిండి అయితే తడిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలండి బాగా పిండిని అయితే. ఇలా ఉండాలండి. ఒక 2 నిమిషాల పాటు పిండి అయితే నాననిచ్చేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలండి. మనకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా చూసుకుందామండి ఒకసారి. ఆయిల్ ఎక్కువ హీట్ అవసరం అయితే లేదు, నార్మల్గానే ఉండాలి. ఇప్పుడు వేసుకుందామండి తీసేసుకొని. ఇప్పుడు ఆన్ చేసినా ఇప్పుడు వేసుకుందామండి. ఇలా తడి చేతితోని ఇట్లా పక్కకు ఒక గిన్నెలో వాటర్ ఉంచేసుకొని ఇట్లా వాటర్ చేతికి అద్దుకుంటూ ఇట్లా వేసేసుకోవాలండి. మీరు నాకైతే ఇలా వస్తుంది కాబట్టి నేనైతే వేసేసుకుంటాను మంచూరియా. గ్యాస్ స్టవ్ అయితే స్లిమ్లో పెట్టేసుకొని వేసుకోవాలండి. స్టవ్ అనేది కొంచెం హైలో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలండి బాగా. ఈ క్యాబేజ్ అనేది ఇట్లా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలండి జర.
స్టవ్ స్లిమ్లో పెట్టేసుకొని తీసేసుకుందామండి. అయిపోయినాయి చూడండి, ఇక్కడ ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అయిపోయినాయండి, తీసేస్తున్నాను నేనైతే. వేసేసుకుందామండి స్టవ్ స్లిమ్లో పెట్టేసుకొని. అయిపోయినాయి, తీసేసుకుందామండి. కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి కొద్దిగంత, ఎక్కువ ఆయిల్ అయితే ఏం పట్టది. ఆయిల్ వేడయిందండి. సన్న కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిగడ్డలు వేసేసుకుందాం ఇందులోకి. పచ్చిమిరపకాయలు, కలేమాకు వేసి బాగా గోలిచ్చేసుకోవాలండి. కొద్దిగంత అల్లం వేసుకోవాలండి ఇందులోకి. కలిపేసుకోవాలి ఇంకొకసారి. వేగిపోయిందండి. వాటర్ వేసేసుకుందాం ఇందులోకి. మీకు రోస్ట్గా ఉండాలంటే వాటర్ అయితే తక్కువ వేసుకోవాలి. కొంచెం గ్రేవీ లాగా మెత్తగా ఉండాలంటే కొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసుకోవాలండి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి ఇందులోకి. కొద్దిగంత కారం వేసుకోవాలండి, చూసి వేసుకోవాలి మీరు. చికెన్ మసాలా పౌడర్ అండి, వైట్ పెప్పరు, టేస్టింగ్ సాల్టు. మసులుతుందండి. ఇప్పుడు ఈ మంచూరియన్ అనేది ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు కలిపేసుకోవాలండి ఇట్లా. సోయా సాస్ అండి, చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. టమాటా సాస్ అండి, కొద్దిగంతనే వేసుకోవాలి, టమాటా సాస్ ఎక్కువ వేసుకోవద్దు. వెనిగర్. లాస్ట్కి కట్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీర, పుదీనా అనేది ఇందులోకి వేసుకోవాలి. స్టవ్ కొంచెం హైలో పెట్టేసుకొని కలిపేసుకోవాలండి బాగా. అంతేనండి, ఎంతో టేస్టీగా హోటల్ స్టైల్లో మంచూరియా అయితే రెడీ అయిందండి. సూపర్గా ఉంటుంది.